9 నెలల నిరంతర శ్రమ తర్వాత మొత్తానికి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్ క్షేమంగా ఆమె కొలీగ్ అయిన బుచ్ విల్మోర్తో కలిసి భూమి మీదకి అడుగుపెట్టింది. అయితే సునీతా విలియమ్స్ ఎప్పుడైతే స్పేస్ నుంచి భూమి మీదకి అడుగుపెట్టిందో ఆ తర్వాత నుంచి ఎన్నో రకరకాల వార్తలు ఇంకొకసారి వైరల్ అవుతూ వచ్చాయి. ముఖ్యంగా సునీతా విలియమ్స్ గురించి, తన వ్యక్తిగత జీవితం గురించి, ఆమె తల్లిదండ్రుల గురించి, భర్త గురించి ఇలా ఎన్నో రకాల వార్తలు. నిజానికి ఓ ప్రముఖ ఆస్ట్రోనాట్గా ఆవిడకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఆవిడ స్పేస్లోకి వెళ్ళడం, ఎన్నోసార్లు స్పేస్లోకి వెళ్ళి ఆస్ట్రోనాట్గా ఎంతో రీసెర్చ్ చేసి స్పేస్ గురించి ఎన్నో పరిశోధనలు చేసి ఎన్నో కొత్త కొత్త విషయాల్ని కనుక్కొని రావడం ఆమె వృత్తిలో భాగం. అలా ఎన్నోసార్లు స్పేస్లో తిరిగి వచ్చిన ఆమె గురించి ఎప్పుడూ మాట్లాడుకోని విధంగా 9 నెలల పాటు అక్కడే చిక్కుకొని పోయి ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉంటూ మళ్ళీ తిరిగి 9 నెలల తర్వాత క్షేమంగా స్పేస్ నుంచి భూమి మీద అడుగు పెట్టడంతోనే ఈ విషయాలన్నీ ఇంకొకసారి వైరల్ అయ్యాయి. అయితే ఎప్పుడైతే 9 నెలల తర్వాత స్పేస్లో నుంచి భూమి మీదకి అడుగు పెట్టిందో సునీతా విలియమ్స్ మరియు ఆవిడ కొలీగైన బుచ్ విల్మోర్ని వీళ్ళిద్దరిని వెంటనే నడవలేని స్థితిలో ఉంటారని గమనించిన మిగతా ఆస్ట్రోనాట్స్ కావచ్చు, అక్కడున్న సైంటిఫిక్ సిబ్బంది అంతా ఒక మొబిలిటీ ఎయిడ్, ఒక స్ట్రెచ్చర్ లాంటి దాని మీద పడుకోబెట్టి వాళ్ళని లోపలికి తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మరి స్పేస్ నుంచి భూమి మీదకి అడుగు పెట్టిన సునీతా విలియమ్స్ పరిస్థితి ఇప్పుడు ఏంటి, ఎలా ఉంది అంటే ఆవిడ ఆరోగ్య పరిస్థితి గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని ఆవిడ ట్రీట్ చేసిన డాక్టర్ వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తూ ఉన్నాయి. ఓ ఆస్ట్రోనాట్ ఇలా ఉంటాడా అని అనిపిస్తోంది. మరి ఏం జరిగిందన్న వివరాల్లోకి వెళ్తే, సాధారణంగా స్పేస్లో ఉండే ఆస్ట్రోనాట్స్ భూమి మీద నుండి జీరో గ్రావిటీలోకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు తేలుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమయంలోనే ముఖ్యంగా స్పేస్లో ఎక్కువ కాలం ఉండడం వల్ల అక్కడ ఉండే జీరో గ్రావిటీ వల్ల, అంతేకాకుండా హై రేడియేషనల్ ఎఫెక్ట్ వాళ్ళ శరీర భాగాలపైన బాగా పనిచేస్తూ ఉంటుందట. దానివల్ల ఎప్పుడైతే స్పేస్ నుంచి భూమి మీదకు వచ్చిన కొంతకాలం పాటు వాళ్ళు ఏది కూడా సరిగ్గా చేయలేని స్థితిలో ఉంటారని, కండరాలు బాగా బలహీనపడడం, త్వరగా నడవడం కానీ ఎక్కువసేపు నిల్చోవడం కానీ చేయలేరని, మళ్ళీ గ్రావిటీ మీదకి నడిచే శక్తి రావాలి అంటే వాళ్ళకు చాలా టైం పడుతుంది అని డాక్టర్ చెప్తున్నాడు. అంతేకాదు, ముఖ్యంగా చెప్పాలి అంటే అలా జీరో గ్రావిటీలో స్పేస్లో ఎక్కువ రోజులు ఉండడం అనేది హెల్త్ పరంగా అంత శ్రేయస్కరం కాదట. ఎందుకంటే హై రేడియేషన్లో ఆ క్యాప్సూల్లో ఉండడం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల స్పేస్ నుంచి భూమి మీదకి అడుగు పెట్టిన తర్వాత వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పడం, ముఖ్యంగా స్పేస్లో వాళ్ళు తేలుతూ ఉండడంతో వాళ్ళ శరీర భాగాల్లోని మిగతా ఆర్గాన్స్ అన్నింటికీ ఈవెన్గా బ్లడ్ సర్క్యులేషన్ కాదట. స్పేస్లో ఉండి బయటకు వచ్చిన వాళ్ళని ముఖ్యంగా సునీతా విలియమ్స్ని కనుక గమనించినట్లయితే ప్రస్తుతానికి ఆవిడ కాళ్ళు చేతులు చాలా సన్నబడి ఉన్నాయని, ముఖ్యంగా మొహం చాలా ఉబ్బిపోయి ఉంటుందని, ఎందుకంటే జీరో గ్రావిటీలో తేలుతూ ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అంతా ఆవిడ శరీర భాగంలో సమానంగా ప్రసరించలేకపోవడం, పైగా బ్లడ్ అంతా కూడా ఒక్కచోటనే ఉండడం, అది కూడా ముఖ్యంగా తల భాగంలోనే కేంద్రీకృతమై ఉంటుందట. దానివల్లనే మిగతా పార్ట్స్ చూసుకున్నట్లయితే ముఖ్యంగా వాళ్ళ కాళ్ళు బాగా సన్నబడిపోవడం, అందులోనూ కాళ్ళలోని మజిల్స్లో కూడా మజిల్ మాస్ తగ్గిపోయి కండరాల బలహీనత ఏర్పడుతుందని, అందువల్ల వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత చాలా కాలం పాటు నడవలేని స్థితిలో కూడా ఉంటారు అని చెప్పారు. ప్రస్తుతానికి సునీతా విలియమ్స్ గారి పరిస్థితి కూడా అదేనని, ఆవిడ కాళ్ళు చేతులు చాలా సన్నగా ఉన్నాయని, మొహం మాత్రం ఉబ్బిపోయి ఉండడం, అందువల్ల వీళ్ళని కొంతకాలం పాటు హాస్పిటల్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇవ్వడం, అంతేకాకుండా వీళ్ళ బాడీలోని మిగతా పార్ట్స్ అన్నింటినీ, ఆర్గాన్స్ అన్నింటినీ టెస్టులు చేయాల్సి ఉంటుందని, బాడీలో అన్ని పార్ట్స్లోకి బ్లడ్ పూర్తిగా సర్క్యులేట్ అవుతుందా లేదా చూడాల్సి ఉంటుందని, అందువల్లే కొన్ని నెలల పాటు ఫ్లోరిడాలోని రిహాబిలేషన్ సెంటర్లో ఉంచి సునీతా విలియమ్స్కి ట్రీట్మెంట్ని అందించాల్సి ఉంటుంది అని ఆవిడకి ట్రీట్ చేసిన ఆస్ట్రో డాక్టర్స్ తెలియజేయడం జరిగింది. మరి అదండి అసలు సంగతి. అలా మొత్తానికి వారం రోజుల్లో తిరిగి వస్తున్నాను అని అనుకున్న సునీతా విలియమ్స్ వారం కాస్త దాటిపోయి వారాలు దాటి నెలలు దాటి 9 నెలల పాటు ఆవిడ స్పేస్లోనే ఉండి తిరిగి క్షేమంగా తిరిగి వచ్చింది. ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పుడైతే స్పేస్ నుండి భూమి మీదకి అడుగు పెట్టిందో ఆమెని చెకప్ చేసిన డాక్టర్లు ఆమె హెల్త్ గురించి తీసుకొచ్చిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆస్ట్రోనాట్గా, అందులోనూ మన భారతీయ సంతతికి చెందిన సునీతా విలియమ్స్ త్వరగా తేరుకోవాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ గెట్ వెల్ సూన్ అని కమెంట్స్ పెట్టేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.